నవంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఐదు వందల ఎనభై ఒకటవ భాషణం. శ్రీ భగవాన్ కని తల్లిదండ్రులు తెచ్చిన నైవేద్యాన్ని బిడ్డ పట్టుకుని ఉంది. వారు ప్రోత్సహించగా బిడ్డ సంతోషంగా దాన్ని భగవాన్ చేతుల్లో ఉంచింది. అప్పుడు భగవాన్ ఇలా అన్నారు, ఇటు చూడు, బిడ్డ ఏదైనా తేజకిస్తే అంటే దైవం ఇస్తే అది త్యాగం. తేజకు బిడ్డలపై ఎంత ప్రభావమో చూడండి. ప్రతి నివేదనము నిస్వార్థాన్ని సూచిస్తుంది. నిష్కామ కర్మ యొక్క సారాంశం ఇదే. నిజమైన త్యాగమే అది. ఇచ్చే స్వభావాన్ని పెంచితే అది త్యాగం అవుతుంది. ఏది కానీ ఇష్టపడి ఇచ్చేటైతే అది ఇచ్చేవానికి పుచ్చుకునేవానికి కూడా సంతోషదాయకము. అదే ఎవరైనా దొంగిలిస్తే ఇరువురికి చింతాకరమే. దానం, ధర్మం, నిష్కామకర్మ అన్నీ త్యాగమే. మమతను విసర్జిస్తే చిత్తశుద్ధి, అహమును విడిస్తే జ్ఞానము. ఇచ్చే గుణము బాగా పెరిగితే అది జ్ఞానానికి తెచ్చి చేరుస్తుంది. కొంతసేపైన తర్వాత ఒక పిల్లవాడు ఒంటరిగా వచ్చాడు. వానితో తల్లిదండ్రులు ఎవరూ రాలేదు. వాడు చెంగం నుండి బస్సులో ప్రయాణం చేశాడు. శ్రీ భగవాన్ అన్నారు, ఈ పిల్లవాడు ఇక్కడికి రావడం కోసం తల్లిదండ్రులను వదిలి వచ్చాడు. ఇది త్యాగానికి ఒక దృష్టాంతమే.
హరి ఓం. శ్రీ రమణ భాషణములకు సాగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం. భాషణములు ఐదు వందల ఎనభై ఒకటి. శ్రీ భగవాన్ కని తల్లిదండ్రులు తెచ్చిన నైవేద్యాన్ని ఒక బిడ్డ పట్టుకొని ఉంది. వారు ప్రోత్సహించగా బిడ్డ సంతోషంగా దాన్ని భగవాన్ చేతిలో పెట్టింది. అప్పుడు భగవాన్ ఇలా అన్నారు, ఏమన్నారు? ఇటు చూడు, బిడ్డ ఏదైనా జేజ, జేజ అంటే దైవం, ఇస్తే అది త్యాగం. ఆ దైవానికి బిడ్డలపై ఎంతో ప్రభావమో చూడండి. అంటే భగవంతుడికి తన బిడ్డల మీద ఎంతో ప్రభావం చూడండి. అలా లేకపోతే ఈ చిన్న బిడ్డ కూడా తనకు ఏమీ తెలియకపోయిన నైవేద్యాన్ని పెట్టింది చూడండి. ప్రతి నివేదనం నిస్వార్థాన్ని సూచిస్తుంది.
నిష్కామ కర్మ యొక్క సారాంశం ఇదే. కాబట్టి త్యాగమే నిష్కామ కర్మము యొక్క సారాంశం. త్యాగం, నిజమైనటువంటి త్యాగం ఫలితమే నిష్కామ కర్మ, లేదా నిష్కామ కర్మ యొక్క ఫలితమే త్యాగం. ఇచ్చే స్వభావాన్ని పెంచితే అది త్యాగం అవుతుంది. ఒక మనిషిలో పుచ్చుకోవడం కంటే ఇచ్చే స్వభావం పెరుగుతూ ఉంటే ఆ త్యాగభావం రాను రాను మరింత పెరిగి పెరిగి పెద్దదై ఆయన జీవన్ముక్తులయ్యేంత వరకు ఈ త్యాగం పనిచేస్తుంది. కాబట్టి త్యాగానికి అంత బలమైనటువంటి ఉంది. ఏది కానీ ఇష్టపడి ఇచ్చేటైతే అది ఇచ్చేవానికి పుచ్చుకునేవానికి కూడా సంతోషదాయకమే. కాబట్టి ఎవరైనా దానం చేసేటువంటి వాళ్ళు పేరు ప్రఖ్యాతుల కోసం కాకుండా ఇది నిజంగానే దైవానికి ఇవ్వాలి, ఇది నిజంగానే దైవ సేవ కోసం నేను చేస్తున్నాను అన్నటువంటి భావం కలిగితే అప్పుడు ఇచ్చేవాడు కానీ పుచ్చుకునేవాడు కానీ ఇద్దరికీ సంతోషదాయకమే, ఇద్దరు కూడా ఆ దైవ ప్రీతికి అర్హులవుతారు. అలా కాకుండా ఇవ్వడంలో స్వార్థం పెట్టుకుని, ఇవ్వడంలో ఏదో పేరు ప్రఖ్యాతలు రావాలన్నటువంటి మనసు పట్టుకొని చేస్తే అది త్యాగం అనిపించుకోదు, దైవానికి నివేదన అనిపించుకోదు. అదే ఎవరైనా దొంగిలిస్తే ఇరువురికి చింతాకరమే. తన సొత్తును ఆ దొంగిలిస్తే ఎవరికైనా బాధాకరమే కదా. కాబట్టి ఇవ్వడంలో ఉన్న సంతోషం పుచ్చుకోవడంలో లేదనే చెప్పాలి. దానం, ధర్మం, నిష్కామకర్మ ఇవన్నీ కూడా త్యాగానికి మరొక పేర్లు. దానం వెనకాల కానీ, ధర్మం వెనకాల కానీ, నిష్కామం కర్మ వెనకాల కానీ, ఇవన్నిటి వెనకాల ఉన్నటువంటి ఏకైక భావన త్యాగం. మమతను విసర్జిస్తే చిత్తశుద్ధి, అహమును విడిస్తే జ్ఞానం. మమత అంటే నాది, అహము అనంటే నేను. ఈ నేను నాది అన్నటువంటివి రెండు కూడా విడిచిపెడితే, నేనంటే జీవాహంకారము కలిగిన నేను, నాదంటే స్వార్థముతో కూడినటువంటి నాది, ఇవి రెండు విడిచిపెడితే ఇక ఉండేది జ్ఞానమే. కాబట్టి జ్ఞానం అంటే ఏమో కాదయా, స్వార్థముతో కూడినటువంటి నాది, అహంకారముతో కూడినటువంటి నేను, ఈ రెండింటిని విడిచినటువంటి వాడు జీవన్ముక్తుడు, జ్ఞాని అని చెప్పవచ్చు. ఇచ్చే గుణం బాగా పెరిగితే అది జ్ఞానానికి తెచ్చి చేరుస్తుంది. కాబట్టి ఎవరైనా ఇవ్వగా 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 నిస్వార్థమైనటువంటి బుద్ధితో ఇవ్వగా అది త్యాగంగా మారి ఆ త్యాగం నిజమైనటువంటి భగవత్ ప్రాప్తి కలిగి ఆ యొక్క మనుషుణ్ణి సామాన్యమైన మానవుడే అయినా ఈ త్యాగ బుద్ధి వలన జీవన్ముక్తుడుగా మారి అతను ఈ భగవంతుని యొక్క సన్నిధిలో ఆ దైవం నేనే అన్నటువంటి సత్యాన్ని కనుగొనగలడు అనేది భగవాన్ రమణులు మనకు త్యాగాన్ని గురించి చెప్తున్నారు ఈ పేరాలో. కొంతసేపు అయిన తర్వాత ఒక పిల్లవాడు ఒంటరిగా వచ్చాడు అక్కడికి. వానితో తల్లిదండ్రులు ఎవరు రాలేదు. వాడు చెంగము నుండి బస్సులో ప్రయాణం చేశాడు. శ్రీ భగవాన్ అన్నారు, ఈ పిల్లవాడు ఇక్కడికి రావడం కోసం తల్లిదండ్రులను వదిలి వచ్చాడు. చూడండి, అంతటి చిన్న పిల్లవాడైనా తల్లిదండ్రులను వదిలి ఇంత దూరం వచ్చాడు. ఇది త్యాగానికి ఒక దృష్టాంతమే కదా. త్యాగం అంటే ఆ చిన్న పిల్లవాడు ఆ వయసులో తల్లిదండ్రులను వదిలి భగవాన్ను చూడడానికి వచ్చాడు కదా, ఇది త్యాగం. చూసారా? అంటే ఈ భావనలో భగవాన్ రమణులు మనకేం సెలవిస్తున్నారంటే, త్యాగం చేయడం అన్నటువంటిది కూడా భగవత్ ప్రాప్తికి, జీవన్ముక్తికి దారితీస్తుంది. చక్కటే ఏనా? కాబట్టి త్యాగం త్యాగం కూడా ఒక దారే, ధర్మం ఒక దారి, భక్తి ఒక దారి, జ్ఞానం ఒక దారి, ధ్యానం ఒక దారి, త్యాగం కూడా ఒక దారి. త్యాగంలో చాలామంది మహానుభావులు జీవన్ముక్తులయ్యారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు పురాణ కథల్లోనే ఉంది శిబి చక్రవర్తి, సత్యహరిశ్చంద్రుడు. వీళ్ళంతా ఏం తపస్సు చేయలే, త్యాగం. మీకు అందరికీ తెలిసిందే, శిబి చక్రవర్తి ఆయన్ని పరీక్షించడానికి ధర్మదేవతలైనటువంటి దేవేంద్రుడు, యమధర్మరాజు మొదలైనటువంటి దేవతలు వస్తారు. డేగ రూపంలో ఒకరు, ఏనన్నా పావు పావురాయి రూపంలో ఒకరు వస్తారు. ఆ పావురాన్ని తరుముకుంటుంది డేగ. ఆ సమయంలో ఆయన ఆ దాన్ని రక్షించడానికి ఆ కండను మొత్తం కోసి ఆ డేగ చెప్తుంది, నాకు ఇష్టమైన మాంసాన్ని నువ్వు అడ్డుకున్నావు కాబట్టి నాకు మాంసం కావాలంటే నా నా శరీరంలో ఎంత మాంసం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు సరే, నేను ఒక ఈ ఈ తక్కెట్లో ఒక సిబ్బిలో కూర్చుంటాను, నువ్వు ఎంత మాంసం దానికి సరిపడేది అయితే ఏదో చేతి మీద మాంసం కోసేసాడు, తోగలేదు. కాలు మీద మాంసం గట్టి కండంతా కోసేశాడు, తోగలేదు. చివరికి తనే అలా కూర్చున్నాడు, తోగలేదు. వా, నీ త్యాగం చాలా గొప్పదే అని అజరామరమైనది. అజరామరం అంటే ప్ర జీ చరిత్రలో నిలిచిపోయింది. అలా శిబి చక్రవర్తి తన శరీరాన్ని ఒక డేగ కోసం త్యాగం చేసిన మహాపురుషుడిగా చరిత్రకి ఎక్కింది. అది పరీక్ష. అలా త్యాగం ద్వారానే జీవన్ముక్తిని పొందినటువంటి మహాపురుషులు ఎందరో ఉన్నారు, ఎందరో ఉన్నారు. వాళ్ళ సర్వస్వం త్యాగం చేసి జీవన్ముక్తులు అయ్యారయ్యా. కాబట్టి విచారణ జ్ఞానమే కాదు, త్యాగం కూడా ఒక మార్గమే అని భగవాన్ ఈ యొక్క పేరాలో మనకు తెలియజేశాడు. నెక్స్ట్.